Hi friends, Shainika Masthi subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మా చెల్లె నేను అన్నం తింటాం, గెలుతున్నా అలాగే ఫ్రెండ్స్.
ఓకే, తినండి అక్క చెల్లెళ్ళు. పైన పెట్టుకోరా షైనిక. మెల్లగా తినండి. వాటర్ తాగుర్రి. సిద్ధు కంప్లీట్ చేస్తుంది Shainika. Fast Shainika, very good. Siddhu తొందరగా తింటలేదు. ఇటు చూడండి ఒకసారి నన్ను. మెల్లగా స్లోగా తినండి. ఎవరిది ఫస్ట్ ఫినిష్ అయితే నాకు ప్లేట్ ఉంచాలి, ఓకేనా?
పట్టుకో సిద్ధు. పిండి నాలుగు సైజ్.
మరి తొందర కంప్లీట్ చేయి. షైనిక, చెల్లె కంప్లీట్ చేస్తుందట, తిను ఫాస్ట్. Shainika good girl. ఓ Siddhu కూడా పెద్ద పెద్ద బుక్కలు తింటాండ్రు. కొన్ని వాటర్ తాగు సిద్ధు.
ముద్రపదని.
చూపి అన్నాక ఎవరిది ఎంత ఉందో అన్నం పైకి. షైనిక హ్యాండ్ కనిపిస్తుంది, తీయది. సిద్ధుది కంప్లీట్ కావడానికి వస్తుంది.
సారీ.
సరం పడుతుంది, మెల్లమెల్లగా తినండి. కొన్ని వాటర్ తాగండి. షైనికక్క ఏది కంప్లీట్ అవుతుంది.
రాలే. గేమ్ రాలా?
అట్లా ఒక దగ్గరికి అనుకొని తినాలి మెల్లగా. కొంచెం స్లో తినండి. ఏం రైస్ తింటారు మరి మీరు?
పెరుగు.
పెరుగన్నమా? బాగుందా?
ఇద్దరి కంప్లీట్ కావడానికి వచ్చింది. ఎవరిది కంప్లీట్ అయితే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ పిన్ ఇస్తుంది. కంప్లీట్ అయినాక ప్లేట్ నాకు ఉంచాలి. కొన్ని వాటర్ తాగండి.
బాగా.
అక్క ఇస్తుంది, వాటర్ తాగు. చూపియండి ఎవరిది కంప్లీట్ అయిందో. పైకి పెట్టి చూపియాలి. అగ్గు షైనిక అక్కదే కంప్లీట్ అయింది. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి? ఇద్దరు చూపియండి.